Team India T twenty vice captain Shubman Gill పై మాజీ క్రికెటర్ ఎస్ బద్రీనాథ్ విమర్శలు గుప్పించారు. వరుసగా విఫలమవుతున్న శుభ్మన్ గిల్ను వైస్ కెప్టెన్గా ఎందుకు కొనసాగిస్తున్నారని ప్రశ్నించారు. అంతర్జాతీయ టీ ట్వంటీలో సంజు శాంసన్ మూడు శతకాలు నమోదు చేశాడని, అయినా అతన్ని జట్టులో నుంచి తప్పించారని ఆవేదన వ్యక్తం చేశాడు. వైస్ కెప్టెన్, కెప్టెన్లు ఫామ్లో లేకపోయినా జట్టులో కొనసాగుతారా అని నిలదీశాడు. సౌత్ ఆఫ్రికాతో ఐదు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా తొలి రెండు మ్యాచ్ల్లో శుభ్మన్ గిల్ దారుణంగా విఫలమయ్యాడు. తొలి మ్యాచ్లో నాలుగు పరుగులు చేసిన గిల్ రెండో మ్యాచ్లో డకౌట్ అయ్యాడు. శుభ్మన్ గిల్ కోసం బాగా ఆడుతున్న సంజు శాంసన్ను జట్టు నుంచి తప్పించారు. సంజు శాంసన్ తర్వాత ఓపెనర్గా పద్నాలుగు ఇన్నింగ్స్లు ఆడిన శుభ్మన్ గిల్ ఇరవై మూడు పాయింట్ తొమ్మిది సున్నా సగటుతో రెండు వందల అరవై మూడు పరుగులే చేశాడు. ఇందులో ఒక్క హాఫ్ సెంచరీ కూడా లేదు. తాజాగా స్టార్ స్పోర్ట్స్ తమిళ్ షోలో మాట్లాడిన బద్రీనాథ్ టీమిండియా మేనేజ్మెంట్ తీరును తప్పుపట్టాడు. సంజు శాంసన్ మూడు సెంచరీలు చేశాడని, ఒక ఆటగాడి నుంచి ఇంకేం కావాలని ప్రశ్నించాడు. ఇంత బాగా ఆడిన ఆటగాడు బెంచ్ పై కూర్చోవడం చూడడం కొంచెం బాధగా ఉంది అన్నారు. ఈ సందర్భంగా వరుస వైఫల్యాలతో ఇబ్బంది పడుతున్న గిల్ను కొనసాగించడంపై ఫైర్ అయ్యాడు. జట్టులోని పదకొండు మందిలో ఖచ్చితంగా ఉండాలి అనే ఆటగాడు మాత్రమే కెప్టెన్ లేదా వైస్ కెప్టెన్ అవుతాడు అనేది తన నమ్మకమని, కానీ శుభ్మన్ గిల్ పేలవ ప్రదర్శన కనబరుస్తున్నా అతన్ని వైస్ కెప్టెన్ చేశారని విమర్శించాడు. గిల్కు బ్యాకప్ లేకపోతే ఇలా చేసినా అర్థం ఉండేది అన్నాడు. కానీ టీ ట్వంటీలో ప్రతిభకు కొరత లేదని, మిగిలిన క్రికెటర్లకు అవకాశం ఇవ్వాలంటూ బద్రీనాథ్ చెప్పుకొచ్చాడు. సౌత్ ఆఫ్రికాతో ఐదు టీ ట్వంటీల సిరీస్లో తొలి మ్యాచ్ గెలిచిన భారత్ రెండో మ్యాచ్లో ఓటమి పాలైంది. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్తో పాటు వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్ వైఫల్యం టీమిండియా విజయావకాశాలను దెబ్బతీసింది. ఈ క్రమంలోనే శుభ్మన్ గిల్ను పక్కన పెట్టి సంజు శాంసన్ను ఓపెనర్గా ఆడించాలి అనే డిమాండ్ వ్యక్తమవుతోంది.